ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ బాధ్యతలను వైఎస్ షర్మిల చేపట్టారు. మొన్నటిదాకా తెలంగాణలో రాజకీయం చేసి ఇప్పుడు ఆంధ్రాలోకి అడుగుపెట్టారు. షర్మిల సంగతి అలా ఉంచితే అసలు ఆంధ్రప్రదేశ్ ప్రజలు కాంగ్రెస్ను ఎంతవరకు ఆదరిస్తారు? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ను అడ్డగోలుగా విభజించిందన్న కోపం ఏపీ ప్రజలకు పదేళ్లుగా ఉంది. అందుకే ఆ పార్టీని ఆదరించకుండా టీడీపీ వైసీపీకి అధికారం కట్టబెట్టారు. ఇప్పుడు షర్మిల రాగానే ఏపీ ప్రజలు మనసు మార్చుకుంటారా అన్న దానిపై చర్చ నడుస్తోంది. రెండు వేల పద్నాలుగులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ను విభజించింది. అప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్, దాని మిత్రపక్షాలు హైదరాబాద్ చుట్టూ అభివృద్ధి చేశాం, రాష్ట్ర విభజనతో చాలా నష్టపోతున్నాం, అందుకు ప్రతిఫలంగా తమకు స్పెషల్ స్టేటస్ ఇవ్వాలని అప్పట్లో ఆంధ్ర నాయకులు జనం పట్టుబట్టారు. కానీ ప్రత్యేక హోదా విషయంలో ఇప్పటికీ ఏపీకి న్యాయం జరగలేదు. ముందు చూపు లేకుండా అడ్డగోలుగా రాష్ట్రాన్ని విభజించిందన్న కోపంతో పదేళ్లుగా కాంగ్రెస్ను ఓడిస్తున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. అసెంబ్లీలో కనీసం ఒక్క సీటు కూడా ఆ పార్టీ గెలుచుకోలేదు, గెలుచుకోలేకపోయింది. ఇక షర్మిల సంగతి చూస్తే ఒకప్పుడు తన తండ్రిపైన కేసులు పెట్టిందని, అన్న జగన్ను ఇబ్బంది పెట్టిందని కాంగ్రెస్ను తిట్టని తిట్టులేదు. అప్పుడు ఇప్పుడు పేరుతో ఆ వీడియోలో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి కూడా. పైగా మొన్నటిదాకా తనకు తెలంగాణలో రాజకీయం చేసే హక్కు ఉందంటూ హైదరాబాద్లో మకం పెట్టారు. పార్టీ తరపున ధర్నాలు, ఆందోళన కార్యక్రమాలు చేసింది. ఇప్పుడు సడన్ గా ఏపీ రాష్ట్ర కాంగ్రెస్ బాధ్యతలు చేపట్టిన షర్మిల అక్కడ హస్తం పార్టీకి అన్ని తానే వ్యవహరిస్తోంది. షర్మిల ఏపీసీసీ బాధ్యతలు చేపట్టగానే తన బాణాన్ని అన్న జగన్ వైసీపీనే ఎక్కుపెట్టారు. అందుకే వైసీపీ లీడర్లు పాత రోజులు మర్చిపోవా అని అడుగుతున్నారు. వైఎస్ కుటుంబాన్ని అవమానించిన పార్టీలో చేరి జగన్పై విమర్శలు చేస్తావా అని మండిపడుతున్నారు. అప్పట్లో కాంగ్రెస్ను ఓడించాలని పిలుపు ఇచ్చిన షర్మిల ఇప్పుడు అదే పార్టీని గెలిపించాలని ప్రచారం చేయబోతున్నారు. పైగా ఏపీ విభజనకు కారణమని కోపంతో పదేళ్లుగా కనీసం కాంగ్రెస్ అభ్యర్థులకు డిపాజిట్లు కూడా దక్కకుండా చేస్తున్న ఓటర్లు ఇప్పుడు షర్మిల వచ్చిందని మనసు మార్చుకుంటారా, మన కాంగ్రెస్ అని ఆదరించే పరిస్థితి ఉంటుందా అన్న అనుమానాలు తలెత్తుతున్నాయి. అయితే కర్ణాటక, తెలంగాణలో లాగే ఏపీలోని ఏడు గ్యారంటీలు అది కేంద్రాల్లో అధికారంలోకి వస్తే స్పెషల్ స్టేటస్ తెస్తామని కాంగ్రెస్ హామీలిస్తోంది. కానీ కాంగ్రెస్ హ్యాండిల్ చేస్తున్న ఇండియా కూటమిలో లుకలుకలు ఉన్నాయి. అంతేకాకుండా కేంద్రంలో మరోసారి బీజేపీ వస్తుందన్న వార్తలు ఉన్నాయి. ఈ పరిస్థితిలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చేదెంత, స్పెషల్ స్టేటస్ తెచ్చేదెంత అన్నది అనుమానమే. షర్మిల రాష్ట్ర పర్యటనలు కూడా మొదలు పెట్టేస్తోంది. ఇప్పుడు జనం రెస్పాన్స్ ఎలా ఉంటుంది అన్న దానిపై ఏపీలో కాంగ్రెస్ భవిష్యత్తు ఆధారపడి ఉంది.